తెలంగాణ విద్యా కమిషన్ రిపోర్టు ప్రకారం ప్రతి మండలంలో 6 ప్రాథమిక పాఠశాలలు, 3 ఉన్నత పాఠశాలలకు కుదించే ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలని డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లింగారెడ్డి డిమాండ్ చేశారు. విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చేరకపోవడానికి గల కారణాలను పై విద్యా కమిషన్ పరిశోధన చేయలేదన్నారు. సోమవారం స్థానిక ప్రభుత్వ కళాశాలలో కామ్రేడ్ శేషు స్మారక సదస్సు జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లింగారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ విద్యా కమిషన్ రిపోర్టు ప్రకారం ప్రతి మండలంలో 6 ప్రాథమిక పాఠశాలలు, 3 ఉన్నత పాఠశాలలకు కుదించే ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చేరకపోవడానికి గల కారణాలను విద్యా కమిషన్ శాస్త్రీయ పరిశోధన చేయలేదని, కారణాలను విశ్లేషించకుండా పాఠశాలలను మూస్తూ పోవడం పరిష్కారం కాదని అన్నారు. విద్యారంగం నుండి ప్రభుత్వం తప్పుకోవడం కోసం చేసే ప్రయత్నమే విద్యా కమిషన్ రిపోర్టు అని ఆయన విమర్శించారు. డిటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు సోమయ్య మాట్లాడుతూ ఉద్యోగుల, ఉపాధ్యాయుల, పెన్షనర్ల పెండింగ్ బిల్లులు మంజూరు చేయడం కోసం నెలకు 500 కోట్లు ఇస్తామని ఒప్పుకున్న ప్రభుత్వం మాట తప్పడం సరికాదన్నారు. వెంటనే పెండింగ్ బిల్లులతో పాటు పెండింగ్ డిఏలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే పీఆర్సీ రిపోర్టు తెప్పించుకుని కొత్త పీఆర్సీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి, భువనగిరి జిల్లాల అధ్యక్షులు వెంకటేశం, పబ్బతి వెంకటేశ్వర్లు, లక్ష్మీ నరసింహారెడ్డిల అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో డిటిఎఫ్ రాష్ట్ర కార్యదర్శులు శ్రీనివాస్ రెడ్డి, భాస్కర్, నల్గొండ ఉమ్మడి జిల్లాల బాధ్యులు వెంకులు శ్రీనివాస్, విద్యాసాగర్ రెడ్డి, ఏడుకొండలు, ఎండి ఖుర్షిద్ మియా, జగతి, బాలనర్సయ్య, పొన్నాల సత్తయ్య, రాష్ట్ర audit committee member CH Venkateswarlu, Lingaiah, Venkateswararao, Venkateswarlu, Rapel Kumar తదితరులు పాల్గొన్నారు.
ప్రతి గ్రామాల్లో బస్సులు తిరిగేదాన్ని తగ్గించడం అనేటువంటిది మేము చేయాలి. ప్రైవేటీకరణ తగ్గించకుండా ప్రభుత్వ పాఠశాలలు సస్టైన్ కావని, ప్రతి పాఠశాలని ఒక కామన్ స్కూల్గా తీర్చిదిద్దాలనేటువంటిది డెమోక్రటిక్ టీచర్ ఫెడరేషన్ కోరుతా ఉన్నారు. అట్లాగే మాకు సంబంధించిన పెండింగ్ సమస్యలు ఉన్నాయి, పెండింగ్ బిల్స్ ఉన్నాయి, లేదా పిఆర్సీ ఉంది, పెండింగ్ డిఏలు ఉన్నాయి. వీటన్నిటి మీద ముఖ్యమంత్రి ఇటీవల చేసిన ప్రకటన కూడా అది కొంచెం నిరాశాజనకంగా ఉంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అట్లా మాట్లాడడం అనేటువంటిది సరి అయింది కాదు అనేటువంటిది కూడా మీ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మా పెండింగ్ బిల్స్ ఇవ్వండి, మా పెండింగ్ డివేలు ఇవ్వండి, పిఆర్సీని అమలు చేయండి, మా దగ్గర నుంచి విద్యారంగాన్ని అభివృద్ధి చేయండి, విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తామని చెప్పి కూడా ఈ ముఖ్యమంత్రికి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇవాళ ఈ దేశం, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బడుగు బలహీన వర్గాల పిల్లలంతా కూడా విద్యకు దూరమయ్యేటువంటి జరుగుతుంది. ఇవాళ పిల్లలు లేరు అని చెప్పేసి అని స్కూళ్ళు మూయాలి అనేటువంటి ఆలోచనే దుర్మార్గమైనటువంటి ఆలోచన. నిజానికి 10 మంది ఉన్నా 20 మంది ఉన్నా ఆ పిల్లలకి విద్యను అందించాల్సినటువంటి, సంక్షేమ రాజ్యంగా విద్యను అందించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి ఇవాళ స్కూల్ మ్యాపింగ్ పేరు మీద స్కూళ్లను కలపడము అనేటువంటి దాన్ని డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. ప్రతి స్కూల్లో కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించి విద్యార్థులు ఎందుకు రావట్లేరో శాస్త్రీయంగా ఆలోచించి విద్యార్థులు రావడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు చేయాలని చెప్పేసి అని ఇట్లా స్కూళ్ళు మూస్తూ పోవడం అనేటువంటిది సరికాదనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కామ్రేడ్ శేషు సార్ యొక్క వర్ధంతి ఈ సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో శేషు స్మారక సదస్సుని ఈరోజు మేము నిర్వహించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కామ్రేడ్ శేషు విద్యారంగంలో, ఉపాధ్యాయ రంగంలో ఉండబడినటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద నిరంతరంగా పోరాడినటువంటి వ్యక్తి. ఈ సమాజంలో ఉండబడినటువంటి దోపిడీలను, ఈ సమాజంలో ఉండబడినటువంటి మరి అవినీతి అక్రమాల మీద అలుపెరగని పోరాటం చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ శేషు. ఆయన యొక్క వారసులుగా ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయేటువంటి క్రమం లోపట ఈ మే 12ని స్మారక సదస్సులుగా మరి జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా ఉన్నది. ఈ సందర్భంగా ఈ సమావేశాన్ని ఉమ్మడి నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం అనేటువంటిది జరుగుతుంది.